మిమ్మల్ని చూసినప్పుడల్లా వాళ్ళు కూడా నేను కూడా డాక్టర్ లాగా కావాలని ఎంతమంది అంటారు అంటారు కదా అది కామన్ గా వచ్చేస్తారు డాక్టర్ మీలా ఉండాలి అని అప్పుడు ఏం చెప్తారు మీరు అంటే నేను ఏమనుకుంటానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వాళ్ళకి ఏదైనా స్కిన్ ఆర్ హెయిర్ బాగా నాకు హెయిర్ బాగుండాలి సో నాదే బాగా లేకుండా నేనే ఓ లైక్ నార్మల్ గా ఉండి చేస్తే ఇట్స్ నాట్ లిటల్ కన్విన్సింగ్ ఫర్ ద పీపుల్ కదా అడుగుతారు పేషెంట్స్ మో అడుగుతారు మీరే డాక్టర్ మీరు చేసుకోవచ్చు కదా అంటారు సో అందుకని ఐ క్యారీ మై సెల్ఫ్ అండి దట్ ఈస్ లైక్ మెయిన్ థింగ్ దట్ ఐ హావ్ ఫోర్ మై సెల్ఫ్ వెర్ ఎవర్ ఐరెవర్ లైక్ ఐమ్ క్లీనిక్ మేక్ ఐ మేక్ షూర్ దట్ లైక్ క్లినిక్ అట్టారు ప్రాపర్ క్లినిక్లో ఎట్లా ఉండాలో అట్లా ఐ విల్ మేక్ ష్యూర్ దట్ ఐ యామ్ లైక్ దట్ ఓకే సో తోటి పీపుల్ మేబీ పేషెంట్స్ కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుందేమో ఓకే మోడలింగ్ అన్నారు కదా మోడలింగ్ ఎప్పుడు చేశారు అసలు మోడలింగ్ రంగంలోకి ఎందుకు వెళ్ళారు మోడలింగ్లోకి టూ థౌసండ్ ట్వంటీ వన్లో వెళ్ళాను ఓకే అది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ఇట్లానే అప్పుడు యాక్చువల్గా నేను చదువుకున్న అన్ని రోజులు ఐడెంట్ యూస్ మై ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ ఫోన్స్ అట్లా కాదు అండి అట్లా కాదు బట్ డిస్టర్బ్ అయితే అని అమ్మా సార్ సోషల్ మీడియాలో కూడా ఎందుకు డిస్టర్బ్ చేయాలని సో అంటే మా పేరెంట్స్ కూడా చదువు నుంచి మళ్ళీ డైవర్జన్ వస్తుందో అని చెప్పి కొంచెం మెడికల్ ప్రొఫెషన్ కాబట్టి ఐ వాస్ లిటిల్ డెడికేటెడ్ అండ్ డివోటెడ్ టు మై స్టడీస్ ఐ వస్ గుడ్ స్టూడెంట్ ఐ వాస్ టాపర్ ఇన్ మై కాలేజ్ ఆల్సో సో ఏ నాట్ ఫోన్ అడిక్ట్ లేటర్ ఆన్ అప్పుడే నా అది అయిపోయి ఐ వాస్ జస్ట్ యూజింగ్ ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ అప్పుడప్పుడే క్రియేట్ చేసుకున్న టైంలో ఏదో ఇట్లా ఆడిషన్స్ అని వచ్చింది అట్లా అప్లై చేసినాను ఇదే ఇదే జనవరి మంత్ లో వెళ్ళాను ఆల్మోస్ట్ లైక్ థౌజండ్ మెంబర్స్ ని స్క్రీన్ చేస్తే ఫైవ్ హండ్రెడ్ షార్ట్ లిస్ట్ చేశారు దాంట్లో మళ్ళీ త్రీ హండ్రెడ్ని షార్ట్ లిస్ట్ చేశారు దాంట్లో మళ్ళీ టాప్ టెన్ చేశారు మళ్ళీ టాప్ ఫైవ్ చేశారు ఇన్ని ఫిల్టర్స్ తాక్కుంటూ తాకుంటూ ఐ స్టూడ్ సో ఐ వన్ మిస్టర్ హ్యాండ్సమ్ హైదరాబాద్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో అండ్ దెన్ ఆఫ్టర్ దాట్ ఐ పార్టిసిపేటెడ్ ఇన్ మిస్టర్ సౌత్ ఇండియా కాంటెస్ట్ అండ్ ఐ వాస్ మిస్టర్ సౌత్ ఇండియా టూ థౌజండ్ ట్వంటీ వన్ సో ఐ ఫీ ఐ ఫెల్ లైక్ అమ్మా చాలు అంటే ఒక టైప్ ఆఫ్ మంచి ఒక జీల్ ఒక ఎట్లా అంటే ఒక ఉత్సాహం లాగా ఐ ఫెల్ట్ లైక్ సో హ్యాపీ ఐ కాన్ ఐ నేను అసలు అది నేను మీకు మాటల్లో చెప్పాలని నా హ్యాపీనెస్ ప్రౌడ్ మూమెంట్ ఎలా అంటే హైదరాబాద్ అంటే హైదరాబాద్ నేను ఐ డోంట్ బిలీవ్ అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్ వాజ్ నాట్ ఈజీ అంటే నేను అప్పటిదాకా నాకు ఒక మైండ్ సెట్ ఎట్లా ఉండేది అంటే అంత ఉండింది ఎందుకంటే నేను ఒక దాదాపుగా ఒక ఫిఫ్టీ షోస్ లాగా పార్టిసిపేట్ ఫిఫ్టీ ఫార్టీ ఫిఫ్టీ లాగా చేసి ఉంటాను పాలిటిక్స్ ఇవి అవి ఉండేవి కొన్నిట్లలో నాకు ఇంకా హోప్ వెళ్ళిపోయింది ఇవన్నీ పాలిటిక్స్ ఇవన్నీ మనకి ఎందుకు లే అన్నట్టున్నాను బట్ వెన్ ఐ వన్ టైటిల్ అప్పుడు అనిపించింది రే ఆఫ్ హోప్ మనం గెలవచ్చు ఎక్కడో ఒక ఆపర్చునిటీ ఉంటుంది మన కోసం కూడా అని దట్స్ హౌ ఐ వన్ అండ్ దెన్ ఆఫ్టర్ దాట్ ఐ డి కపుల్ ఆఫ్ బ్రాండ్ షూట్స్ ఆల్సో సూపర్ ఏ బ్రాండ్స్ సో క్యాన్వాస్ అని చెప్పి షూ కంపెనీకి డిట్ ఫర్ బియర్ స్టోరీ అని చెప్పి హెయిర్ అండ్ బాడీ వాష్ కంపెనీ వాళ్ళకి అండ్ దెన్ రాయల్ డెంటల్ డెంటల్ క్లినిక్ అని చైన్ వాళ్ళకి చేశాను అండ్ ఐ డెడ్ ఫర్ బీస్పోక్ వాళ్ళ సో కపుల్ ఆఫ్ బ్రాండ్స్ కి వాళ్ళకి ఇప్పుడు ఇప్పుడు జస్ట్ వెయిటింగ్ ఫర్ ప్రాపర్ ఆపర్చునిటీస్ అండి ఐ ఐ ఐ జస్ట్ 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 డోంట్ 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 ఉంటాయి బట్ వాంట్ ఆల్ ది ఆఫర్స్ ఓకే టు ఫిల్టర్ ఫిల్టర్ అండ్ అసలు మీ అంబిషన్ డాక్టర్ ఉన్నారు మోడలింగ్ అండ్ ప్రాజెక్ట్ కూడా చేశారని విన్నాను ఏం ప్రాజెక్ట్ అది i worked for a film okay uh and a part of shoot was done but then for some reasons uh, it's in pause now i don't i i don't say that it's uh, completely off any okay. maybe it's on hold now okay so yes i got a couple of film opportunities also as, as a hero i hmm. uh, signed a couple of projects okay yeah రాబోయే కాలంలో ఇప్పుడు మిమ్మల్ని హీరోగా కూడా చూడబోతున్నా చేస్తారండి మొత్తం బాడీ అంతా చూస్తున్నాను ఇన్స్టాలో మొత్తం అంతా ఇష్టమా జిమ్ ఇష్టం తో చేస్తాం చాలా ఇష్టం ఎందుకో తెలియదు బట్ దకింగ్ ఓకే చాలా ఇటు జిమ్ అంటే మీకు కావాల్సింది మొత్తం మీరే దాన్ని చూస్ చేసుకుని మొత్తం దాన్ని మంచిగా ఒక పొజిషన్ లో పెట్టుకుంటున్నారు ఓకే అంటే మమ్మీ వచ్చేసి అడ్వకేట్ సీనియర్ అడ్వకేట్ కదా తన హైకోర్టు అడ్వకేట్ మమ్మీ నుంచి అలా ఏం నేర్చుకోవాలి అంటే రకరకాలుగా క్లయింట్స్ వస్తుంటారు ఒక్కొక్క ఇష్యూస్తోనే వస్తుంటారు మమ్మీ ఎప్పుడైనా కొన్ని కొన్ని మనకు కి టచింగ్ క్లయింట్స్ కూడా వస్తుంటారు కదా అలాంటప్పుడు ఏం చెప్తారు మమ్మీ నాకు ది బెస్ట్ టీచర్స్ ఇన్ లైఫ్ ఆర్ మై పేరెంట్స్ మై మదర్ అండ్ మై ఫాదర్ మై మదర్ షీఈస్ అన్ అడ్వకేట్ కాబట్టి తను నేను చేర్చుకోవాలంటే తను షీజ్ అంత పెద్ద అంత అన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయ్యి ఇప్పుడు వర్క్ చేస్తూ మేము సంపాదిస్తున్నా కూడా ఇస్ నాట్ లివింగ్ హ ప్రొఫెషన్ తన డెడికేషన్ ఈ ఏజ్లో కూడా షీ వాంట్స్ టు వర్క్ షీ వాంట్స్ టు డూ గుడ్ టు పీపుల్ అండ్ దెన్ హర్ ఆబీషన్ షీస్ అంబీషన్ లైక్ తన తన డెడికేషన్ టు వర్డ్స్ వర్క్ ఇన్స్పైర్స్ మీ అ లాట్ అండ్ ఎంత కష్టమైన కేస్ అయినా కూడా టాలెంటెడ్ ఇన్ హ్ టు గెట్ ఇట్ ఇన్ మై హర్ ఫేవర్ సో అట్లా షీ వన్ అార్డ్ ఆఫ్ కేసెస్ షీ హ రికార్డ్ బట్ దెన్ ఎస్ తను అంటే మెయిన్గా ఇప్పుడు కరెంట్ సినారియో మనం ఆలోచిస్తే కనుక తనకి షీజ్ షీజ్ ఇన్ టు సివిల్ కేసెస్ క్రిమినల్ కేసెస్ యాజ్ వెల్ ఎస్ మ్యాట్రిమోనియల్ కేసెస్ సో మోస్ట్ ఆఫ్ ద టైమ్స్ షీ ఈస్ గెటింగ్ మ్యాట్రిమోనియల్ కేసెస్ దీస్ డేస్ సో దట్స్ వాట్ షీ జస్ట్ కీప్ సో టెలింగ్ మీ అంటే మ్యాట్రిమోనియల్ కేసెస్ ఇట్లున్నాయి అమ్మాయిలు ఇట్లున్నారు ఇప్పుడు నీకు సంబంధాలు చూడాలంటే భయం అవుతుంది మాకు లేదు నువ్వే తెచ్చేసుకో మాకు ఏం ప్రాబ్లం లేదు లవ్ మ్యారేజ్ చేసుకున్నా సో వీ డోంట్ హ్యావ్ ఎనీ లైక్ అట్లాంటి రెస్ట్రిక్షన్స్ ఏం లేవు మాకు సో నాకు ఒక కన్సర్ ఏంటంటే షీ షుడ్ బి వెజిటేరియన్ అండి అది తప్ప నాకు ఇంకేది లేదు చాలా కఠినమైనది చెప్పేసా అంటే అది కూడా ఎందుకు అంటే ఐ డోంట్ వాంట్ స్లాటర్ ఆనిమల్స్ అని లివింగ్ ర్డ్స్ సో అందుకని మళ్ళీ దీన్ని డిబేట్ చేయవద్దు మీరు ప్లాన్స్ కూడా బతికే ఉంటాయి కదా ప్లాన్స్ చంపుకొని తింటే అని పెద్ద ప్రశ్న అయిపోయింది అది పాపం ఇప్పుడు మిమ్మల్ని ప్రపోజ్ చేయాలంటే నాన్ వెజ్ వాళ్ళు ఎక్కువ ఉంటారు ప్రపోజ్ చేయవచ్చు లేదు ప్రపోజల్ కి నాన్ వెజ్ కి సంబంధం లేదు టు బి మై లైఫ్ ఎందుకు అంటే మోస్ట్ ఆఫ్ ద విల్ బి అబాలిష్డ్ ఇంకా అదొక్కటే ఉంటుండదు మిగతా అదర్ థింగ్స్ నాకేం పెద్ద స్పెసిఫిసిటీగా ఐ డోంట్ మైండ్ మౌల్హర్ ఓకే కానీ ఈ వెజిటేరియనిజం ఇస్ వాట్ మై స్పెసిఫిసిటీ సో అదొక్కటి ఉంది అందుకని మా మమ్మీ అంటే లైక్ కమింగ్ బ్యాక్ మా మదర్ అదే చెప్తుంటారు ఈ మ్యాట్రిమోనియల్ కేసెస్ ఇట్లు ఉన్నాయి వెళ్ళి ఇట్లా ఉన్నారు సో ఇవాళ రేపు పెళ్ళిళ్ళు అసలు ఎట్లా ఉంటుందో ఏంటో అది ఇది అని షికీప్స్ టెల్లింగ్ మీ సో దట్ వాట్ అంటే తన నుంచి అండ్ ఆల్సో షికీప్స్ మోటివేటింగ్ అంటే మేము ఇంత పెద్దగా మా లైఫ్ లో మేము కూడా షీల్ కీప్స్ షీ కీప్స్ చెక్ దెక్ ఆస్ అంటే చూస్తూ ఉంటారు ఎప్పుడైనా అంటే తనకు ఒక అలవాటు ఏంటంటే మేము ఎప్పుడైనా లేట్ నైట్ బయటకి వెళ్తే నేను అప్పుడప్పుడు లైక్ వీ ఆల్ పార్టీ అండ్ ఆల్ సో వన్స్ ఇన్ అవైల్ ఐ గో అవుట్ విత్ మై ఫ్రెండ్స్ పార్టీ అండ్ ఆల్ లేట్ గా నేను వచ్చేదాకా మా కోసం వెయిట్ చేసి మేము తినలేదంటే మాకు అన్నం పెట్టి షీల్ స్లీప్ మేము వచ్చేదాకా కాల్ చేస్తానే ఉంటది అదే అంటాం అమ్మ ఇంత పెద్దగా అయిపోయినామే ఇంకేంటి అంత టెన్షన్ ఎందుకు నీకు అంటే కూడా నో షీస్ లైక్ ఓకే